Nellore నగరంలోని స్థానిక పెద్ద బజార్ మార్కజ్ అహ్మదియా మసీదు వద్ద ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియా ఉల్ హక్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. మొహమ్మద్ జియా ఉల్ హక్ మీడియాతో మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ సంభాల్లో ముస్లిం యువకులను చంపిన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన అమాయక ముస్లిం యువకులను వెంటనే విడుదల చేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రార్థన స్థలంల చట్టమును అమలు చేయాలి. మత వివక్షలను ప్రేరేపించే పిటిషన్లను న్యాయస్థానాలు తిరస్కరించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
రోజుల క్రితం ఉత్తరప్రదేశ్ సంభాల్లో మసీదు సర్వే పేరుతో అక్కడ కొందరు వ్యక్తులు పోలీసులు మరియు సర్వే అధికారులతో మసీదు వద్ద పెద్ద ఎత్తున ముస్లింల యొక్క వ్యతిరేక నినాదాలు వేసి అక్కడ వాతావరణాన్ని వేడెక్కించారు. మరియు ముస్లింలు వారి యొక్క నినాదాల్ని వ్యతిరేకించడానికి మరియు అక్కడ గుమికూడిన తర్వాత వా ఆ యొక్క ముస్లింని ఛేదించేదానికి అక్కడ అక్కడి నుంచి తరిమి కొట్టేదానికి అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు విచక్షణారహితంగా వారి మీద కాల్పులు జరగడం జరిగింది. మరియు కాల్పులో సుమారు ఆరు మంది ముస్లిం బిడ్డలు, అమాయక బిడ్డలు చనిపోవడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వము ఏదైతే అక్కడ ఉత్తరప్రదేశ్లో ఉందో ఆ ప్రభుత్వము దీనికి పూర పూర్తి బాధ్యత వహించాలి. మరి ప్రభుత్వము ఏదైతే ఎవరైనా అక్కడ యొక్క న్యాయస్థానంలో ఒక పిటిషన్ వేసినప్పుడు ఒక మసీదు మీద లేకపోతే ఒక దర్గా మీద చట్టం ఏ ఏం చెప్తుంది? పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత అది ఏ మసీదు అయినా ఏ దేవాలయం అయినా దాని గురించి న్యాయస్థానంలో ఎటా ఎలాంటి పిటిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దాని గురించి న్యాయస్థానాల్లో కూడా దాన్ని పోరాటం అవసరం లేదు. అలాంటి చట్టాలు ఉన్నా కూడా ఈరోజు న్యాయస్థానం దాన్ని పక్కన పెట్టేసి ఆదేశాలు జారీ చేయడం ఇది చాలా దుర్మార్గం. కావున మనం ఒకటే చెప్తున్నాం, మీరు ప్రత్యేకంగా మసీదులు ముస్లింలు టార్గెట్ చేసి మరియు నిన్న అజ్మీర్ షరీఫ్ మీద కూడా అక్కడ హైకోర్టులో కేసు వేసి కేసు వేసిన ఇమీడియట్గా అక్కడ ఆదేశాలు జారీ చేయడం, దాన్ని సర్వే చేయమని, ఇలా మసీదులు దర్గాల మీద పడి ఈ యొక్క దేశంలో సామరస్యంగా ఉండే యొక్క దేశంలో మరి ఇక్కడ సామరస్యాన్ని నిర్మూలించి సామరస్యాన్ని విచ్చగొట్టి హిందూ ముస్లింల మీద గొడవలు రేకెత్తించి ఈ కేంద్ర ప్రభుత్వము లబ్ధి పొందాలని చూస్తుంది. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.